పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం కల్కి. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. విడుదలకు ఇంకా ఐదు రోజులే ఉండడంతో ప్రమోషన్స్ గట్టిగా చేస్తున్నారు మేకర్స్. ఇప్పటికే టీజర్తో పాటు ట్రైలర్లు విడుదల చేయగా ఆకట్టుకున్నాయి. ఇదిలా ఉంటే శుక్రవారం రిలీజ్ ట్రైలర్ విడుదల చేశారు మేకర్స్. ఈ ట్రైలర్ యూట్యూబ్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. అయితే ఈ కొత్త ట్రైలర్లో మాళవిక నాయర్ను చూపించి సర్ప్రైజ్ ఇచ్చారు మేకర్స్. ఇప్పుడు తాజాగా ఈ మూవీకి సంబంధించి ఒక సాలిడ్ రూమర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమాలో రౌడీ బాయ్ vijay దేవర‌కొండ నటిస్తున్నట్లు తెలుస్తుంది. అశ్వధామ, కుంజరం ను ఎదుర్కోనే పాత్రలో విజయ్ కనిపించబోతున్నట్లు నెట్టింట వార్త వైరల్ అవుతున్నాయి. దీనిపై మేకర్స్ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. అయితే ఈ టాక్ స్ప్రెడ్ అవడంతో అభిమానులు తమ హీరో కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు.